హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో I C C women's O D I rankings అయితే చూడబోతున్నాం. సో ఎక్కువ చేంజెస్ అయితే లేవు, లైట్గా చేంజెస్ అయితే జరిగాయి. సో ఎలా ఉన్నాయి అనేది మనం పూర్తిగా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం, ఎలాంటి మార్పులు ఉన్నాయనేది. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా బ్యాటర్స్ నెంబర్ వన్ స్మృతి మంధాన టాప్లోనే కొనసాగుతుంది, ఫస్ట్ ప్లేస్లోనే. ఇక నెంబర్ టూ లారా వోల్పార్. లారా లారా వోల్పార్ మీరు చూస్తే లాస్ట్ వీక్లో ఫోర్త్ ప్లేస్లో ఉన్న లారా వోల్పార్ ఇప్పుడు రెండు స్థానాలు జంప్ కొట్టిందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ స్మృతి నెంబర్ త్రీ వచ్చేసి నాట్ స్కివర్ బ్రంట్. నాట్ స్కివర్ బ్రంట్ సెకండ్ ప్లేస్ నుంచి థర్డ్ ప్లేస్కి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. Number four Amy Jones. Amy Jones తన స్థానాన్ని తానే సుస్థిరం చేసుకుంది, ఫోర్త్ ప్లేస్కి మళ్ళీ రావడం అయితే జరిగింది. Number five Ellyse Perry. Number six Alyssa Healy. Alyssa Healy seventh ప్లేస్లో ఉన్న హీలీ సిక్స్త్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. Number seven Hayley Matthews. Number eight Beth Mooney. Beth Mooney ninth ప్లేస్లో ఉన్న మోనీ ఎయిత్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. Number nine Chamari Athapaththu eighth place నుంచి నైన్త్ ప్లేస్కి అయితే వెళ్ళిపోయింది. అండ్ ఇక ten Ashleigh Gardner. Next allrounders ఎలాంటి చేంజెస్ లేవు ఇక్కడ. Number one Ashleigh Gardner, number two Hayley Matthews, number three Marizanne Kapp, number four Deepti Sharma, number five Amelia Kerr, number six Nat Sciver Brunt, number seven Chamari Athapaththu, number eight Annabel Sutherland, number nine Sophie Devine and ten Alana King. Bowlers బౌలర్స్లో ఒక చిన్నపాటి చేంజెస్ అయితే ఉన్నాయి. నెంబర్ వన్ సోఫీ ఎక్లెస్టన్ తన స్థానాన్ని తాను పదిలం చేసుకుంది. Number two Ashleigh Gardner, number three Megan Schutt, number four Deepti Sharma, number five Alana sorry King Dar, number six Alana King, number seven Marizanne Kapp. Marizanne Kapp last వీక్లో నైన్త్ ప్లేస్లో ఉన్న కప్ ఇప్పుడు సెవెంత్ ప్లేస్కి అయితే రావడం అయితే జరిగింది. Number eight Kate Cross. Kate Cross seventh నుంచి ఎయిత్కి అయితే పడిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక number nine Hayley Matthews and ten Nahida Akter. So friends, ఇవి బ్యాటింగ్, బౌలింగ్, ఆల్రౌండర్స్ విభాగం యొక్క ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.